కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఆదివారం నుంచి సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో కుజుని యొక్క సంచారం, షష్టమ చంద్రరాహులు, సప్తమంలో శనైశ్వరుడు వక్రగతి, దశమంలో బృహస్పతి, ఏకాదశిలో శుక్రుడు, ద్వాదశంలో రవి బుధ కేతుల యొక్క సంచారం. కన్యారాశి వారికి ఈ వారంలో మధ్యమైనటువంటి ఫలితాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో కుజుడు, షష్టమంలో చంద్రరాహులు సంచారం. తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. చంద్రరాహుల యొక్క సంచారం వల్ల, దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక చక్కటి అవగాహనతో కూడుకున్న కార్యాచరణ చేయటం చెప్పదగ్గ సూచన. అంటే తొందరపాటు నిర్ణయాల వల్ల ఆర్థికపరమైన నష్టాలు కలుగుతాయి. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. ఫైనాన్షియల్ విషయాల్లో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా విజయం సాధించుకుంటారు. మనోధైర్యంతో, దైవ బలంతో ప్రతి సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వరంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శుక్రుడి సంచారం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలు, కుటుంబంలో శుభ సంబంధితమైన కార్యాచరణకు ఖర్చులు పెరుగుతాయి. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ద్వాదశంలో రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్, బంధు విరోధం లాంటి సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ మనోధైర్యంతో, దైవ బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తి కన్యారాశి వారికి ఉంది. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా శనైశ్వరుడు వక్రగతి సప్తమ స్థితిలో ఉండటం వల్ల జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో కానీ, కుటుంబపరమైనటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో కానీ కొంత అనిశ్చిత వాతావరణం కలగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అంటే కుటుంబ మూలకమైనటువంటి ఖర్చు స్థానం అనేది కన్యారాశి వారికి పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. షష్టమంలో చంద్రరాహుల సంచారం వల్ల ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఈ రాశి వారికి దశమ బృహస్పతి యొక్క సంచారం విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసుకునే వారికి సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపార సంబంధితమైన కార్యాచరణ సానుకూలంగా ఉంది. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో కన్యారాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మలో కుజుని యొక్క సంచారం, సప్తమంలో శనైశ్వరుని యొక్క సంచారం. ఈ రాశి వారి వారంలో శివాలయంలో సోమవారం రోజు పరమేశ్వరుడికి ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. పంచామృత మహాన్యాస రుద్రాభిషేకాన్ని శివుడికి చేసుకోవటం. జన్మకుజుని యొక్క దోష నివారణకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చక్కగా ప్రతిరోజు చదువుకోవటం. మంగళవారం రోజు కందులు బెల్లం దానం ఇవ్వటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది కన్యారాశి వారికి. కాబట్టి కన్యారాశి వారు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి చదువుకోవటం ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ప్రోత్సాహవంతమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.